మోదీ రోజు చేసిన ప్రసంగం మటుకు చాలా పేలవంగా మొక్కుబడిగా రాష్ట్ర ప్రజలను ఏమాత్రం ఆకట్టుకొని ఆశభంగంగా ఉంది కొన్ని ప్రజల సంగతి అలా ఉంచి ఆయనతో పొత్తు పెట్టుకొని ఆయన నెత్తిన మోసి ఆయన పొగిడి పొగిడి పరవశించిన పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఇది సంతృప్తి కలిగించుతుందా అంటే వాళ్ళను సంతోషపెట్టే ఒక్క ప్రస్తావన కూడా ఆయన చేసినవి లేదు ఒక విధంగా ఇది రాజకీయంగా బీజేపీ ఆడుతున్న డబుల్ గేమ్కు పరాకాష్ఠగా నిలబడింది నరేంద్ర మోదీ ప్రసంగం యావత్తు తన ప్రభుత్వం చేసినటువంటి గణకరేలు అది కూడా చాలా క్లుప్తంగా ఆ మధ్యలో మళ్ళీ ఇతర విషయాలు తీసుకొని వస్తూ చాలా మొక్కుబడిగా చేశారు అది అదే దేశం అభివృద్ధి చెందటం కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో అనైక్యత కేరళలో కమ్యూనిస్టులు కాంగ్రెస్ కొట్టుకుంటున్నారు ఇంకో చోట ఇంకోటి ఇటువంటివి తప్ప ఆయన సూటిగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రజలు కోరుకుంటున్న ప్రత్యేక హోదా పోలవరం విశాఖ ఉక్కు ఇట్లాంటి విషయాలను కనీసంగా కూడా ప్రస్తావించలేదు ఇక రెండవది గతంలో తాము కూడా పరిపాలన చేశాం కదా రాష్ట్రాన్ని ఐదు నాలుగేళ్ల పాటు మిశ్రమ ప్రభుత్వంలో ఉన్నారు ఎన్డీఏలో భాగస్వాములుగా అప్పుడు రాష్ట్రానికి ఎందుకు ఏమీ జరగలేదు అన్నటువంటి అంశం జోలికి కూడా పోలేదు భవిష్యత్తులో చేస్తామన్న హామీ కూడా లేదు చాలా చాలా సూక్తుల్లాగా చెప్పటం తప్ప అన్నిటికంటే కీలకమైంది చంద్రబాబు పవన్ కళ్యాణ్ లేకపోతే వాళ్ళు కోరుకునేది అటు వాళ్ళు చంద్రబాబు ఆయన విజనరీ నాయకత్వం ఆయన హయాంలో బ్రహ్మాండమైన అభివృద్ధి ఆయన రావాల్సిన అవసరం ఆయన నాయకత్వంలో ఎన్డీఏ ఉంటాం ఇటువంటివి ఏమీ లేవు పవన్ కళ్యాణ్ ప్రస్తావన లేదు ఏదో ఇద్దరు పనిచేస్తున్నారని అన్నట్టుగా ఒక మాక్యం ఏదో ఉంది కానీ గట్టిగా కృషి చేస్తున్నారని రెండవది జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్ పార్టీ అని ఒక మాట తప్ప జగన్మోహన్ రెడ్డి మీద ప్రభుత్వాధీనతగా ఆయన మీద సూటిగా విమర్శలు లేదా ఆరోపణలు ప్రకటనలు ముందు ముందు చేస్తారేమో తెలియదు కనీసం గతంలో విశాఖపట్నం సభలో ఒకసారి చేసినంతగా కూడా ఈ సభలో చేయలేదు చాలా ఒకటే రెండు ఒకటి ఆయన పార్టీలో మంత్రులందరూ కూడా అవినీతిలో పోటీ పడుతున్నారు అనే ఒక మాట ప్రధానంగా తప్ప ఇంక ఇంకా వేరే అటువంటివి పెద్దగా లేవు ఏమన్నా మరింత సూక్ష్మ పరిశీలన చేస్తే కనపడతాయి కానీ అసలు ఫోకస్ టార్గెట్ అనేది పెట్టుకోలేదు అనేది స్పష్టంగా కనిపిస్తుంది ఇంకా పెద్ద ఆసభ్యంగం చంద్రబాబుకి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా షర్మిల కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి చాలా ప్రాధాన్యత ఇస్తే తెలుగుదేశం మీడియా సరే కమ్యూనిస్టులు అంటే షర్మిలతో కలిసి అంటే ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలు కాబట్టి బీజేపీ మీద పోరాడతామని కోరుకుంటారు అది వేరే విషయం కానీ నరేంద్ర మోదీ సూటిగా ఇక్కడ అన్నా చెల్లెలు కలిసి నాటకం ఆడుతున్నారు అంటే షర్మిల విడిపోవడం విమర్శలు చేయడం ఇది అంతా నాటకం అని అంటే ఇంతకాలం నుంచి ఆమెను కలుసుకొని ఆమెను కాస్త బాగా ఆమెకు బూస్ట్ ఇచ్చి ఫోకస్లో పెట్టడం అంటే అదంతా ఒక నాటకానికి వీళ్ళే తెరలేపారా అనేటంత సందేహం వచ్చేటట్టుగా ఆయన మాట్లాడారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్ చీలిపోతే ఎన్డీఏకి నష్టం కాబట్టి కావాలని జగన్ షర్మిల కలిసే నాటకం ఆడుతున్నారు అనేటటువంటి ఆరోపణ కూడా మోదీ చేశారు మోడీ ఇవన్నీ తెలియకుండా చేస్తుంటారు యాదృచ్ఛికంగానే అనుకోరు దీనివల్ల చంద్రబాబు కలిగే ఈ రకటమైన దృష్టిలో ఉండదని కూడా మనం చెప్పలేము ఇంకా మూడోది రాష్ట్రంలో బీజేపీ పురంధేశ్వరి రాష్ట్ర నాయకత్వం చేస్తున్నది ఆ విషయం కూడా ఆయన చే కేంద్రం తను తన ప్రభుత్వం తాము తిరిగి మళ్ళీ తిరిగి రావాలి కేంద్రంలో మనం తిరిగి రావాలి ఇది ఒకటే మరోవైపు చూస్తే చంద్రబాబు నాయుడు హిందీలోకి వెళ్ళి మరి మోదీ ఒక వ్యక్తిగత శక్తి మోడీ మహత్తరమైనటువంటిది ఇంకా ఇంకా అవన్నీ నేను చంద్రబాబు గురించి విడిగా మాట్లాడతాను కాబట్టి రాష్ట్రానికి కావాల్సినవి ఏం చెప్పలేదు హామీలు ఇవ్వలేదు అమరావతి ఆయన శంకుస్థాపన చేశారు ఆగిపోయిందంటారు చంద్రబాబు అమరావతి పట్ల కేంద్రం ఎంత ఉపేక్ష వహించింది ఈ విమర్శలను ఆయనే చేశారు రెండు వేల పద్దెనిమిదిలో సో తన విమర్శలు తానే దిగమింగి పైగా పొగిడి చంద్రబాబు ఇంత చేసినప్పటికీ కూడా నరేంద్ర మో మోడీ కనీసంగా కూడా ప్రతిస్పందించలేదు సరి కదా ప్రధానమైనటువంటి ఎన్నికల్లో ఎదుర్కోవాల్సిన ఢీ కొనాల్సిన జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం మీద కూడా ఎలాంటి బలమైన తీవ్రమైన విమర్శలు చేయలే సరే కొన్ని ఛానల్స్లో ఆయన జైలుకి పంపిస్తాం అది ఇది పెట్టి చెప్పారని పెడుతున్నారు ఉంటే చెప్పవచ్చు ఇబ్బంది లేదు కానీ నాకైతే అటువంటిది వినిపించలేదు అవినీతిని అరగడతామని మామూలుగా చెప్తున్నది మరి దాన్ని దీనికి అనుభవించారేమో తెలియదు కానీ బట్ మొత్తానికి ఇది చాలా చాలా నిరాశాజనకమైన పేలవమైన రాష్ట్రానికి రాష్ట్ర అవసరాలను పూర్తిగా నిర్లక్ష్యం చేసేటటువంటి ప్రసంగం మోదీది అటు రాజకీయంగా చూస్తే ఎన్డీఏలో చేరి సీట్లు తగ్గించుకొని నానా తంటాలు పడుతున్న తెలుగుదేశం పార్టీకి అంతకుమించి చివాట్లు తిన్నటువంటి పవన్ కళ్యాణ్కు ఇక్కడ చివాట్లు కూడా తగ్గినట్టు కనపడదు అసలు ఆయన పాత్ర ఏంటో మరి తెలియదు ఇంకా మధ్య మధ్యలో పవన్ ప్రసంగం మధ్యలో ఆ పైన వాళ్ళని దిప్పమని లేవడం మరొకసారి మత్స్యలో చెప్పటం ఇవన్నీ కూడా ఉన్నమా ఉన్న కాస్త సమయంలో కూడా అటెన్షన్ డైవర్ట్ కావడానికి బాగా ఉపయోగపడ్డాయి ప్రధానమంత్రి బాధ్యతగాలో మాట్లాడారని మనం భావించవచ్చు కానీ దాన్ని వేరే పద్ధతుల్లో కూడా చేయొచ్చు ప్రధాని స్థాయిలో తలుచుకుంటే ఈ ఆయనే స్వయంగా అక్కడ ప్రసంగం మత్స్యలో మాట్లాడాల్సిన అవసరం ఏమి లేదు కానీ మాట్లాడుతున్నారు ఈ మధ్య అనేక సభల్లో ఆయన అది ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి శ్రద్ధ కావచ్చు ఏదేమైనా సరే ఇదొక పెద్ద ఆదిలోనే హంసపాదులాగా సాగింది మోదీ ప్రసంగం అని స్పష్టంగా చెప్పొచ్చు మరి ఇప్పుడు మళ్ళీ దీని డ్యామ్ దీన్ని సరిదిద్దడానికి ఏం చేస్తారు అలాగే ప్రధాని మాట్లాడిన దాన్ని పెంచి ఇవ్వడం ఇప్పటికే మొదలుపెట్టాయి ఛానల్స్ పత్రికలు కూడా రేపొద్దున చేస్తాయి సందేహం ఏం లేదు మోదీ రేపొద్దున ఇంకో విధంగా కూడా మాట్లాడవచ్చు అది కూడా నేనేమి చెప్పడం లేదు ఎందుకంటే డబుల్ గేమ్కు పెట్టింది పేరు కదా బీజేపీ కానీ మోడీ కానీ బట్ ఈరోజు చిలకలూరు పేటలో మట్టుకో కేంద్రం తాలూకు చిలక పలుకులు తప్ప రాష్ట్రానికి అవసరమైన పలుకులు ఏమీ వినిపించలేదు చంద్రబాబు కోరుకున్న ములుకులు ఏమీ కనిపించలేదు